చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా, మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా, అన్నదమ్ములు ఆస్తి పాస్తులో అంతటా ఇలా మాయరా. అహ్మదా అహ్మదాబాదులో విమానం ఎగిరింది, పైకి వెళ్ళింది, కిందకి వెళ్ళింది. విమానంలో ఉన్న వాళ్ళు చచ్చిపోవడం ఓకే, ఆ పక్కన మెడికల్ కాలేజీ పిల్లలు కూడా చచ్చిపోయారు. ఎందుకని? చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. మేము కాశీ వెళ్ళి ఆ విమాన ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకి, పెహల్గాం వాళ్ళకి పిండ ప్రదానం చేసి వచ్చాం మొన్నే. మా జగన్నాథ శర్మ గారి ఆధ్వర్యంలో, మా వీరభద్ర శర్మ గారి బ్రహ్మత్వంలో, మా రామకృష్ణ పరమానంద శర్మ గారి యొక్క కార్యక్రమం నిర్వహణలో. చంచల అమ్మవారి పేరేంటి అంటే ఓ చోట ఉండదు, వీళ్ళ ఇంటికి వెళ్ళి అనుగ్రహించాలి, అనుగ్రహించాలి, వాళ్ళ ఇంటికి వెళ్తుంది, వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మొగుడు అనుమానిస్తే బాగుండదుగా. అందుకని స్వామివారు రామ్మ, నీ నేను ఎప్పుడు నీ హృదయంలో ఉంటాను కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో పాటు వస్తాను, నీకు అనుమానించే డౌట్లే ఉన్నాయి, అనుమానం ఏం లేదు. ఆవిడ వెళ్ళి స్వామివారి హృదయంలో చేరిపోయింది. తర్వాత అమృతం వచ్చింది, నాకు నాకు కొట్టుకు చచ్చిపోయింది, తెలిసిపోయింది. అలా కొట్టుకుంటే స్వామివారు ఏం చేశారు? మోహిని. చిన్నప్పుడు అయ్యప్ప సినిమా వచ్చింది, గుర్తుందా మీకు? అందులో ఈ మోహిని గురించి పాట ఉంటుంది. ఈ మోహిని కూడా స్వామివారి అవతారమే. ఇందాక నాలుగు ఐడియా, ఇది ఐదు. ఇలా కేవలము ఈ పాల సముద్రం చిలికి అమృత అమృతం బయటికి వచ్చే లోపల స్వామివారు చాలా అవతారాలు ఇచ్చారు. మొత్తానికి ఈ అమృతాన్ని పంచాలి. ఈయనొచ్చి లక్ష్మీదేవితో చెప్పారు, అప్పుడే పెళ్ళయింది, ఇప్పుడే వస్తాను అని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి వచ్చాడు. ఎలా వచ్చింది? ఏమిటి ఈ లోపల ఎక్కువ కాలం పెట్టుకున్నారా అనుకుందాను లక్ష్మీదేవి. ఈయనే ఎంత ఎంత అందంగా ఉందంటే మోహిని, అయ్యో లక్ష్మీదేవి అనుకుందాను, నేను పురుషుణ్ణి అయి ఉంటే బాగున్నాను. అందం అంటే అది. అందుకనే రాముడు ఏమంటారు చెప్పండి? పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అంటే పురుషులకు కూడా మతి చెలించేంత అంత అందమైన వాడు. ఇంకా స్త్రీల సంగతి ఏం చెప్పాలి? సరే, రామదాసు గారు భద్రాచలం రామాలయం కట్టించారు. ఆ అంత అందమైన రాముణ్ణి అచ్చ తెలుగులో అచ్చ తెలుగులో పొగిడారు. మా చిన్నప్పుడు విన్నాం, మీరు వినుండొచ్చు. అందగారమ్మా మా రాముడు ఎంతటి అందగారమ్మా, అందగారమ్మా మా రాముడు ఎంతటి అందగారమ్మా, ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా, కోదండ రాముడమ్మా కారుణ్యధాముడమ్మా, సీతమ్మ నిలచిన గోపన్న కొలచిన భక్తులు తలచెది శ్రీరాముడు, శంఖ చక్రధారుడు, అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. అందగాడు అని చూస్తే చాలు. ఎందుకు అందగాడంటే ఆయన ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. రామా నీకు రేపొద్దున పట్టాభిషేకం అన్నారు. అలాగే నాన్నగారు అన్నాడు. అలా ఎక్కడ తెలుసా రాముడు వాళ్ళ నాన్నగారు ముందు రాత్రి పిలిచారు. ఆయన చెప్పలేడు కదా పాపం దశరథుడు. వాళ్ళ పిన్ని చెప్పింది. ఎవరు? కైక. ఆవిడ చెప్పింది, మీ నాన్నగారు చెప్పారు పద్నాలుగేళ్ళు అడవికి వెళ్ళు. ఎందుకు వెళ్ళాలి అన్నాడా? వై అన్నాడా? రై అన్నాడా? అనలేదుగా. అలాగే అన్నాడు. పొద్దున్న పట్టాభిషేకం అన్నప్పుడు అదే స్వింగ్లో ఉన్నాడు. అడవికి వెళ్ళాలన్నప్పుడు కూడా అదే. మనం అయితేనా కొంప కూల్చేసి గొడవలు పెట్టేసుకుని అన్నయ్య మీద వెళ్ళిపోయి కేసులు పెట్టేసి పీస్ అంతా పీల్చి పీస్ చేసేసుకుని నాశనం అయితే కానీ మనం నిద్రపోం. మూడు మన లాయర్ గారు చెప్పారు, కృష్ణ గారు, మూడు అడుగులు ఇద్దరు అన్నదమ్ములకి పొరపాటున మూడు అడుగులు కట్టాడంట. కడితే ఆ మూడు అడుగులకి వాడు కేసు వేసాడంట. కేసు ఎందుకయ్యా, వాడు మీ అన్నయ్య కదా, వాడితో మాట్లాడుకున్నాడు. వాడు ఇల్లు అమ్ముకునే వరకు ఊరుకోలేదు. ఎంత గొప్ప అన్నదమ్ములు. ఇద్దరు అన్నదమ్ములు తపస్సు చేశారంట. తపస్సు చేస్తే దేవుడు వచ్చాడు. దేవుడు వస్తే నీకేం కావాలని అడిగారు. మా అన్నయ్యకి ఏమి ఇస్తే అది నాకు కావలేదు అన్నాడు. ఏంటి బాగా కదా ఈ వీడు అడగచ్చు కదా సార్, ఏమన్నా అంటే బాగుంది, కొన్ని పదాలు వాడకూడదు, ఎవరు అంటారు కదండి. వీడికి వీడు అడగకుండా వీడు ఏం చేశాడు, మా అన్నయ్యకి ఏమి ఇస్తే వీడు అవ్వలేవాళ్ళన్నాడు. దేవుడు వాడి దగ్గరికి వెళ్ళి నీకేం కావాలి, మా తమ్ముడు ఏమడిగాడు అన్నాడు. ఇది రా అబ్బాయి అన్నాడు. వీడు ఏమన్నాడు తెలుసా, అయితే నాకు ఒక కన్ను కావాలి, నాకు కిడ్నీ కావాలి, మా ఇంటి ముందు పోయిరా. అబ్బా ఎంత మంచి అన్నదమ్ముడు. ఏమన్నా అర్థమైందా?
ఆ తమ్ముడికి ఈడికి ఒక్కో కన్ను ఓ కిడ్నీ పోవాలా అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళ తమ్ముడికి రెండు పోవాలి. ఇదా? ఇది కాదు. సరే, మొత్తానికి ఈ మోహినీదేవి విష్ణువు అందరికీ పంచుతారు, లైన్లో కూర్చోమని చెప్పారు. ఎలా పంచారు? ఎవరికి పోసారు? ముందు దేవతలకు పోసి వాళ్ళని కూర్చోమని ఓ కన్ను అలా పాడేయడం, ఏం చేయాలో అవన్నీ చేసి వాళ్ళు లేవకుండా ఎప్పుడైనా గట్టిగా అరిస్తే బావగారు వచ్చేస్తున్నా ఇలా డైలాగ్ అయితే పడి ఉంటాడు, ఇలా అంటే అలా అంటేనే పడి ఉంటాడు అన్నట్టుగా పడ్డాడు. ఏం అర్థమైందిగా? ఆ అతడు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అతడు ఏమన్నాడు. మొత్తానికి ఇదంతా ఖర్చు అయిపోతుంది. ఇదంతా ఖర్చు అయిపోతుంటే వాడికి డౌట్ వచ్చేసింది. ఎవరికి? ఈ రాహు కేతుడికి. వీళ్ళిద్దరూ మారు వేషాలు ఈ పక్కకు వచ్చేసారు, ఈ పోసేసారు. ఈ ఇందులో ఎవరో చూసి స్వామి అన్నారు. వెంటనే చక్రం ప్రయోగించేశాడు. ఆ తలకాయలు మాత్రం మిగిలిపోయి బ్రహ్మదేవుడు వచ్చి రెండు గ్రహాలు తక్కువ ఉన్నాయి నాకు ఇచ్చే కొట్టుకుపోయింది. ఇది అమృతం సాధించడం. అయితే ఇదంతా మనకు తెలుసు, మీకు తెలియని ఒక మొక్క చెప్తాను. ఒకసారి దూర్వాస మహర్షి విష్ణుమూర్తి దగ్గరికి వస్తే మొత్తానికి ఆలస్యం ఏదో అయింది, కోపం వచ్చింది. ఆయన మామూలుగానే అగ్నిహోత్రం కదా, నీ లక్ష్మి అంతా పాల సముద్రంలో పడిపోగా అన్నాడు. ఈ ఈయనకి సంబంధించినవన్నీ పడిపోయింది. ఇప్పుడు లక్ష్మీదేవిని వెనక్కి తెచ్చుకోవాలి ఎలా అని ఆలోచిస్తున్నారు. ఆ టైంలో వీళ్ళు వచ్చారు. ఎవరు? దేవతలు. అమృతం కావాలి, మన పని అవుద్ది వాళ్ళ పని అవుద్ది అని ఈ సముద్ర మథనం ప్రోగ్రాం పెట్టారు. పెడితే అందులో పడ్డవన్నీ బయట అందులో పడిపోయిన ఏమిటి? ఉచ్చైశ్రవం, ఏమిటి? గుర్రం, ఐరావతం, ఏనుగు, అశ్విని దేవతలు, అప్సరసలు, వాళ్ళతో పాటు లక్ష్మీదేవి కూడా వచ్చేసింది. అలాగా స్వామి కార్యం అయిపోయింది, స్వకార్యం అయిపోయింది. ఆ విధంగా అమృత మథనం చేశారు. మనం కూడా మన హృదయాల్లో అమృతాన్ని చిలకాలి. ఆ చిలికేటప్పుడు అప్పుడప్పుడు కర్మశాలు బయటకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం అమృతం కోసం ఈ జన్మలోనే ప్రయత్నం చేస్తున్నాం, ఎన్నో జన్మల్లో లోపల బోల్డంత ఆలాహలం ఉంది. కాబట్టి భక్తి చేసేవాడు, ముక్తి కావాలి అనుకున్నవాడు ఎంత ఓర్పుతో ఉండాలంటే, పిల్లలు చాలా ఇష్టం, పిల్లల్ని పెంచడం, పిల్లల్ని ఆడించడం, పిల్లల్ని ఎత్తుకోవడం ఇష్టం అనే అమ్మాయికి పెళ్ళయింది.
మరి పిల్లలు వచ్చేస్తారు వెంటనే పది నెలలు ఆగాలి. ఓ తొమ్మిది పది నెలలు అయితేనే ఆ అమ్మాయి పిల్లల్ని ఎత్తుకోగలుగుతుంది. అలా మనం కూడా భక్తి మార్గంలో ఓర్పుతో ఉండాలి. ఓర్పుతో ఉంటేనే భగవంతుడిని పొందగలుగుతాం. కేవలం మంచి బొట్లు పెట్టేసి మంచి కట్లు కట్టేసి నో త్యాగరాజ స్వామి వారు తిట్టారు, తెలియలేరు రామ భక్తి మార్గమును తెలియలేరు రామ, ఇలా అంతటా తిరుగుచుందురే గాని తెలియలేరు రామ. కాబట్టి భగవంతుణ్ణి మనం చాలా హృదయపూర్వకంగా ఓర్పుతో వేడుకుందాం, ఆయన నామాన్ని పాడుకుందాం. ఒక్కసారి మంత్రం చెప్పేసి వెళ్ళిపోదాం. ఒక్కసారి చేతులు ఎత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా. రెండు కీర్తనలు రేపు పాడుకుందాం. ఈ అమృత మదనానికి సంబంధించింది మిగిలింది నేను ఏడు ఐదు మొదలు పెట్టాను, ఏడు నలభై ఐదు అంటే ఒక పది నిమిషాలు చక్కగా మనం చక్కగా రోజు చెప్పుకునేదే చెప్పేసుకుందామా? అందరు నడువు నిలబెట్టేయండి. రేపు మనం రెండు కీర్తనలు పాడుకోవాలి, మూడు కీర్తనలు పాడుకోవాలి. చక్కగా మనం అమృతం అని పేరు పెట్టుకుని అమృత మదనం చెప్పుకోకపోవడం అన్యాయం కాబట్టి ఇవాళ చెప్పేసుకుందాం. రేపు కృష్ణుడి యొక్క లీలలు, వెంకటేశ్వర స్వామి లీలలు చక్కగా మా చిరు హనుమాన్ చాలీసా తెలుగులో చేస్తాం. చక్కగా పాడుకుని ఆనందిద్దాం, అనుభవిద్దాం, ఆనందంగా ఉందాం. చక్కగా చెప్పేయండి. నారాయణ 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 అనుకోరాదా, నాలికే తేడా ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొట్టండి, తాళాలు కొట్టండి, మృదంగం కొట్టండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు.
గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి శ్రీల ప్రభుపాదకి. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందులు కావాలా గొడవలు కావాలా? గట్టిగా గట్టిగా. అచ్యుతుడు కావాలా ఆపదలు కావాలా? రాముడు కావాలా రోగం కావాలా? నారాయణ కావాలా నరకం కావాలా? కృష్ణుడు కావాలా కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మా పాణ్య శ్రీను స్వామి వారు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితేనే అయిపోతే తెలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా. రేపు ఇక్కడే ఉంటాను, పాలు కూడా ఇక్కడే తాగుతాను. అందరూ సెల్ఫీలో ఫోటోలో అన్ని తీసుకుని ఏకాదశి పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు, ఉండే పుస్తకాలు, మాలలు ఏమి ఇస్తామో అవన్నీ చాలా పద్ధతిగా ఇలా వచ్చి ఇలా వెళ్ళేలా తీసుకున్నాం. లాస్ట్ టైం లాగా కొంచెం తొడతొక్కిడి అవ్వకుండా ఎవరూ నొప్పింపబడకుండా చేసుకుందాం. స్వస్తి. హారతిచ్చి వెళ్తాం.
మాలలు అవి వెళ్తే
ఏం చెప్పాలి? ఫీల్ అవ్వక్కర్లేదు, నేను సాక్షి కూడా వేస్తున్నాను. మీరేం ఫీల్ అవ్వక్కర్లేదు. మీ అభిమానాన్ని మీరు వ్యక్తం చేయొచ్చు, ఫోటో తీసుకోవచ్చు, ఏదైనా అడగచ్చు, అందులో ఏ అభ్యంతరం లేదు. నేను జనరల్ స్వామిని, జనాల స్వామి, మినరల్ స్వామి కాదు, మీలో ఒక్కడిని. భారత్ మాతాకి. రండి రండి. పవమాన సుతుడు పట్టు పాదారవిందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగ రాజులో గొలచినట్టి నీ నామ రూపములకు నిత్య జయ మంగళం.
ఓం నమో నారాయణ.
మంగళం పాడిస్తాను. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ శక్తి అమ్మన్ की, శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की. గోవిందా గోవిందా గోవిందా. నాన్న, మీరేం చెప్పాలో? గోదాదేవి కృప. అమ్మమ్మ రేపు కూడా రండి. రేపు నేను రేపు మీతోనే ఇక్కడ ఒంటి గంటనే ఉంటా.
మా ఏరియా గుడి మటుకు కట్టించండి.
అమ్మమ్మ ఖచ్చితంగా.
కన్వర్షన్స్ పెరుగు.
అవును మీరు చెప్పారు అమ్మ, ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మ. రేపు కలుస్తాం అమ్మ, రేపు మీతోనే ఉంటాను అమ్మ. రేపు అందరూ రండి, మిగిలిన వాళ్ళంతా తీసుకురండి నాన్న. హరే కృష్ణ తల్లి నాన్న, హరే కృష్ణ. మీరంతా లోకలే కదా, ఏమన్నా నాన్ లోకల్ అయితేనే ఫోటో తీసుకుందాం. లోకల్ వాళ్ళందరికీ రేపు, ఓకేనా? జై శ్రీరామ్.